ఏ బంధంలోనైనా ఒక అడుగు మనం, ఒక అడుగు వాళ్ళు వేస్తేనే దగ్గరవుతాం. అన్ని అడుగులు మనమే వేస్తే చులకనైపోతాం. అలా అని ఇగోకు పోయి బంధాన్నే పోగొట్టుకోకూడదు. ముందు ఒక అడుగు వేసి చూడండి, లేదంటే మరొక అడుగు వేయండి. మూడు నాలుగు సార్లు ట్రై చేయండి. ఇంకా వాళ్ళలో స్పందన లేకపోతే వదిలేయండి. అంతేగాని పూర్తిగా బంధాన్ని కోల్పోకూడదు. అలా అని వాళ్ళ దగ్గర చులకనైపోకూడదు. ఏదైనా బంధం నిలబెట్టుకోవడం అనేది ఇద్దరి చేతిలోనూ ఉంటుంది. ఎవరితో అయినా ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. లేదంటే మన మంచితనం వాళ్ళకి చేతకానితనంలా, మన ప్రేమ వాళ్ళకి పిచ్చిలా, మన కేరింగ్ ఓవర్ థింకింగ్లా, మన కన్సర్న్ కేర్లెస్గా అనిపిస్తాయి. అందువలన ఎవరికైనా ఎంత చనువు ఇవ్వాలో అంత చనువే ఇవ్వాలి. ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. మనం మనలా ఉండాలి. వారి కోసం నటించాల్సిన అవసరము లేదు, అలాగే అడ్జస్ట్ అవ్వాల్సిన అవసరము లేదు. కొన్ని విషయాల్లో అడ్జస్ట్ అవ్వచ్చు, కొన్ని విషయాల్లో అడ్జస్ట్ అయితే జీవితాంతం అడ్జస్ట్ అవ్వాల్సే వస్తుంది. డబ్బును పొదుపు చేసేవాడు జీవితంలో ఎదుగుతాడు. మాటని పొదుపుగా వాడేవాడు సమాజంలో ఎదుగుతాడు. డబ్బును ఎప్పుడైనా పొదుపుగా వాడుకోవాలి. ఈరోజు ఉందని తినేస్తే రేపేం చేస్తాం? రేపు ఏదైనా అవసరం రావచ్చు. అలాగే మనం ఆడే ప్రతి మాటకి బయట సమాధానం చెప్పుకోవాలి. అందువలన ఏ మాట అయినా ఆచితూచి ఆడడం చాలా మంచిది. సమాజంలో మనం గౌరవంగా ఉండాలంటే ఏ మాట పడితే ఆ మాట ఎదుటి వాళ్ళని అనకూడదు. మనం ప్రతి మాటకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఏదో ఒక రోజు ఉంటుంది. అర్థం చేసుకోలేని వాళ్ళ దగ్గర వాదన అనవసరం. అర్హత లేని వాళ్ళ దగ్గర వేదన అనవసరం. అలాగే లోపాలు వెతికే వాళ్ళ దగ్గర వాదన అనవసరం. బంధాల విలువ తెలియని వాళ్ళ దగ్గర రోదన అనవసరం. అసలు అర్థం చేసుకోలేని వాళ్ళు మనం ఏ మాట ఆడితే మాత్రం వాళ్ళకి అర్థమవుతుందా? అందువలన వాళ్ళకి ఏం చెప్పినా అనవసరం. అలాగే లోపాలు వెతికే వాళ్ళకి మనం ఏం చెప్పినా కరెక్ట్గా అనిపించదు, ప్రతిదీ తప్పుగానే అనిపిస్తుంది. వాళ్ళ దగ్గర ఏం చెప్పినా అనవసరం. బంధం విలువ తెలియని వాళ్ళ దగ్గర ఏం మాట్లాడితే ఎందుకు? మనం ఎంత మంచిగా ఉన్నా వాళ్ళకి బంధం విలువ తెలియదు కనుక వాళ్ళు వేస్ట్. కాలానికి మనం ఇచ్చే విలువ మన విలువను పెంచుతుంది. డబ్బుకు మనం ఇచ్చే విలువ ఆపదలో ఆదుకుంటుంది. అదే ఒక మనిషికి మనం ఇచ్చే విలువ వాళ్ళ మనసులో మనకి సుస్థిరమైన స్థానాన్ని ఏర్పరుస్తుంది. ప్రతిదానికి విలువివ్వాలి, కాలానికి విలువివ్వాలి. ఎందుకంటే ప్రతి సమస్యకు కాలమే సమాధానం చెప్తుంది అంటారు. డబ్బుకు విలువివ్వాలి, ఎందుకంటే డబ్బు లేనిదే మనం జీవించలేము. ప్రతి అవసరానికి డబ్బు కావాలి, కానీ అది న్యాయమైన పద్ధతిలో సంపాదించుకోవాలి. అలాగే ప్రతి మనిషికి వాల్యూ ఇవ్వాలి. మనకు విలువిచ్చినంత వరకు వాళ్ళకి ఎప్పుడు వాల్యూ ఇస్తూనే ఉండాలి.